చాలా మందికి వచ్చే ఉంటుంది. ఏ వింటున్నాము మనం, వెళ్తున్నాము, వింటున్నాము, వస్తున్నాము, వెళ్తున్నాము, వింటున్నాము, వస్తున్నాము, మార్పు ఏముంది అయితే మొదటికి ఇప్పటికి మార్పు ఉంటుంది, అసలు లేకుండా ఏముండదు. తేడా ఏంటంటే ఒకరికి ఆకలి తీరితే ఎవరి స్థితిని బట్టి వాళ్ళు అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను చింతలపూడి నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రావడం అనేది ఇంపార్టెంట్. నడిచి వచ్చామా, బండి మీద వచ్చామా, బైక్లో వచ్చామా, ఎలా వచ్చామా అంటే మనకున్న అన్ని పనులు సక్రమంగా సద్వినియోగం చేసుకునే జ్ఞానం మనకు కావాలి. ఏదైనా మనకు కావాల్సింది ఏదైనా కూడా మనీ కావచ్చు, టైం కావచ్చు, ఈ శరీరం కావచ్చు, రిలేషన్ కావచ్చు, ఉన్న దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకునే జ్ఞానం అనేది అన్ని విషయాల్లో మనకి పెరగాలి. అది ఆ క్లారిటీ ఎప్పుడైతే పెరుగుతుందో మనకి క్యాపబిలిటీ పెరుగుతుంది, అవగాహన సామర్థ్యం పెరుగుతూ ఉంటుంది. నేను ఒక చోట క్లాస్కి వెళ్ళిన చోట భోజనాలు ఉన్నాయా లేదా అని ఆలోచించి వెళ్ళేవాడిని. భోజనాలు లేకపోతే మళ్ళీ దానికోసం ఎక్కడ ఎత్తుక్కోవాలి? ఫస్ట్ ఫుడ్ సమస్య. ఎందుకంటే గుంటూరు నేను కొన్ని బజార్లకు వెళ్తే జస్ట్ ఏదన్నా టిఫిన్ చేద్దామంటే ఎక్కడ చేయాలనేది కరెక్ట్ క్లారిటీ రాలేదు. అంటే సరైన టిఫిన్ చేయడానికి ఎక్కడ కనిపించట్లేదు, ఆ వాతావరణం అలా ఉంది. ఇప్పుడు వాళ్ళ తప్పందామా? ఈవెన్ ఫ్రూట్స్ తీసుకుందామంటే ఫ్రూట్స్ కూడా కావేసి ఒక్కొక్కసారి ఒక ఫ్రూట్స్ తింటే డైజెషన్ సరిగా కాక రోజంతా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. పోనీ జ్యూసెస్ తీసుకుందామా అంటే ఫుల్గా చక్కెర వేసి కూలింగ్ పెట్టి ఇస్తాడు. వాడు వేసేది ఎంత ఉంటుంది దానిలో, డబ్బులు డబ్బులు పోతాయి. కొద్ది రోజుల తర్వాత దాన్ని కూడా ఆపేసేసాను. అంటే క్లాసెస్కి వెళ్ళే చోట ఇవి తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు, వాటిని వీటిని కలపొద్దు.
వ్యాపారం వేరు, ఆధ్యాత్మికత వేరు. అయితే ఇక్కడ మనకి ఆత్మజ్ఞానం కరెక్ట్గా అర్థమైతే, మనకి అసలు ఆత్మజ్ఞానం అంటే ఏంటి అని మనకు కొంచెమన్నా అర్థమైతే, చేసే పనిలో ఒక అంకిత భావం ఉంటుంది. ఎదుటి వ్యక్తులకి ఎవరికి మన దానివల్ల నష్టం రాకూడదు అనే ఒక భావన ఉంది. లాభం రాకపోవచ్చు, కానీ నష్టమైతే రాకూడదు. ఇది క్లారిటీ వచ్చింది. ఏదైనా మనము ఒక పని చేస్తున్నాము అంటే దానికి మనకు లాభం ఉండొచ్చు చేయటం వల్ల, కానీ అవతల వ్యక్తికి కానీ అవతల జీవికి కానీ ప్రకృతికి కానీ నష్టం జరగకూడదు. ఈ క్లారిటీ రావాలి. ఇలా మనం చేసే అన్ని పనుల్లో అది జరుగుతుందా లేదా చెక్ చేసుకుంటున్నాము. పంట పండిస్తున్నాం, అవతల వాళ్ళు 30 బస్తాలు పండించారు కదా, మనం 40 బస్తాలు పండించాలనుకుంటున్నాం. తప్పులేదు, పండించు. అయితే ఏం చేస్తున్నాం? దాని గ్రోత్ పెంచడానికి సహజంగా ఎలాగైతే పండించాలో అలా పండించకుండా నాసిరకమైన మందులు, కెమికల్స్ ఏవి పడితే అవి వాడి పంట దిగుబడిని అయితే పెంచుతున్నాం. కానీ ఆ పంట తినే జీవుల పరిస్థితి ఏంటి? చివరికి తెలియకుండా అది మనం కూడా తింటాం. కానీ మనం పండించింది మనం తినం. మనం పండించేం ఇక్కడ పండిస్తే ఈ జిల్లాలో వాళ్ళు ఆ జిల్లాలో తింటారు, ఆ జిల్లాలో ఈ జిల్లా తింటారు. అవునా కాదా? ఏమవుతుంది ఇక్కడ? బాధ్యత తగ్గిపోతుంది. నాకేమి, నా పంట నాకు పండితే చాలు, నా డబ్బులు నాకు వస్తే చాలు, నాకు లాభం వస్తే చాలు. ఇక్కడ ఒక లాభం ఒక్కటేనా మనకు కావాల్సింది? లాభం ఒక్కటే కాదు, అన్ని విధాలుగా చూసుకోవాలి. ఏ పని చేసినా కూడా మనకు లాభమే రావాలి అని చేయకూడదు. ఇందాక